హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి గోంగూర చపాతీ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. గోంగూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా. గోంగూరతో చపాతీ చేసుకుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో కొంచెం గోధుమ పిండి వేయండి ఒకప్పుడు. అందులో కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తర్వాత బా గోంగూర కడిగి పెట్టి దానికి సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగిన తర్వాత దాంట్లో వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆ గోంగూర దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపి పక్కన పెట్టుకోండి. చపాతీ ముద్దలాగా ఉండాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడి అయ్యేలోపు చపాతీ రుద్దుకుందాం. మనం మామూలుగా డైరెక్ట్ చపాతీ చేసుకునే బదులు ఇలా గోంగూర పాలకూర వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఆరోగ్యం కూడా. డైరెక్ట్గా తినమంటే గోంగూర తినరు పిల్లలు. ప్యాన్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీని ప్యాన్ మీద వేసుకొని బాగా దూరగా కాల్చుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకుందాం. కొంచెం బాగా త్వరగా అయిపోయాక ఇప్పుడు చేసుకున్నాం. దీంట్లో ఏ కర్రీలో అయినా ఈ గోంగూర చపాతీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో మా జాన టేస్ట్ చేస్తుంది. ఎలా ఉంది? సూపర్. అంటే వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. బాయ్.